కలిపండి.
మళ్ళీ చెప్పండి,
ఓఎన్జీసీ వల్లే పోయింది సార్.
ఎందుకని
వాళ్ళ యొక్క కార్యకలాపాల మాకు కనిపించకుండా ఒక అడుగు అడుగున్నర భూమి కుంచించుకుపోయింది సార్.
దీని మీద ఎవరికైనా అవగాహన ఉందా?
నమస్తే అండి, నా పేరు డాక్టర్ నాగరాజ్ యాదవ్.
చెప్పండి.
రీసెర్చ్ చేశాను, పిహెచ్డి సంపాదించానండి. నేనైతే ఇది ఈ రోజు వచ్చింది కాదండి, నలభై సంవత్సరాల నుంచి మొదలైందండి. ఇది నలభై సంవత్సరాలండి. పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఇక్కడ డ్రె ఏ ఓఎన్జిసి డ్రెడ్జింగ్ స్టార్ట్ అయిందండి. దీనికి సంబంధించి ఆంధ్ర
చాలే, చూశారు కదా. పాపం మన పవన్ కళ్యాణ్ గారు పంతొమ్మిదో సంవత్సరం నుంచి ఎందుకు వచ్చింది అని ఒక లీడింగ్ ప్రశ్న అంటారు. తెలియకుండా వేశాడు. లీడింగ్ ప్రశ్న అంటే కోర్టులు వేస్తారు. ఏమా నీ పేరు రాంబాబు కదా అంటే రాంబాబు అంటారు. నువ్వు దొంగతనం చేయలేదు కదా అంటే దొంగతనం చేయలేదు అంటారు. రెండు వేల పంతొమ్మిది నుంచే కదా జరుగుతుందంటే అవునండి అంటాడు. సాక్షి మన సొంత సాక్షి అయితే ఇది ప్రవేశపెట్టిన సాక్షి కాదు, ఒరిజినల్ మ్యాన్. అందువల్ల ఏం చెప్పాడంటే నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రాబ్లం ఉందండి అన్న. అంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ సమస్య ఉన్నది అని చెప్పాడు ఆయన. ఎందుకంటే రైతు కదా, బాధపడుతున్నటువంటి రైతు. అతన్ని నువ్వు పంతొమ్మిది నుంచి ఉందని చెప్పించడానికి గడ్డి పడిసిన గడ్డి ఎంత ధర్మం అండి పవన్ కళ్యాణ్ గారు. నేను వీరుణ్ణి, సూరుణ్ణి, నిజాయితీగా ఉండేవాడిని అని చెప్పేవాడివి ఎందుకు చంద్రబాబు నాయుడు గారి గురించి అంత గడ్డి గరిసే కార్యక్రమం చేశావో నాకు అర్థం కాలేదు. ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు వాస్తవాలు తెలుసుకొని మాట్లాడండి అని ఈ సందర్భంగా చెప్తున్నా. దాంతోపాటు ఇంకోటండి, ఈ జనసేన పార్టీ ఎందుకు ఏర్పడిందండి? ప్రశ్నించడం కోసం ఏర్పడింది. అవునా? ఇది టైటిల్ ఆడది, ప్రశ్నించడం కోసం ఏర్పడింది. కానీ ప్రశ్నిస్తే మాత్రం సమాధానం చెప్పడానికి ధైర్యం ఉండదు. ఎందుకంత పిరికితనం నాకు అర్థం కాలేదు. మీరు అందరినీ అక్కడ రైతులతో ఇంటరాక్షన్ కోసం పిలిచారు, అంత పగడ్బందీగా అందరికీ కార్డులు ఇచ్చి పిలిచారు, వాళ్ళందరితో ఇంటరాక్షన్ చేస్తున్నాడు ఉప ముఖ్యమంత్రి గారు. ఒకానొక వ్యక్తి, అతని వైఎస్ఆర్సీపీ వ్యక్తి కాదు, మీ వాళ్ళైతేనే పంపించుంటారు. ఆ వ్యక్తి మాట్లాడిన మాటలేంటో ఒక్కసారి వినండి.
నేమ్ is Ganababu, Shankaraguptam అండి మాది. సార్, ఇది మీరు రెండు వేల పద్నాలుగులో కూటమికి సపోర్ట్ చేయమన్నారు, మేము చేసాం.
అది వదిలేసి విన్న వినదు నాకు అదే ఆఫ్ చేస్తాను.
లేదు సార్, వన్ మినిట్ అక్కడే, సారీ, రెండు
ఇదే ఇది ఆపేస్తాను. మీ సమస్య చెప్పండి నాకు మళ్ళీ ఇదంతా పొలిటికల్ కూడా వద్దు.
ఓకే టూ థౌజండ్ ఎయిటీన్
ఇక మైక్ మోగదండి, మోగదిక అయిపోయిందా? ఆపేసి చెప్తాను నేను ఎందుకు మోగదు.
మొదలుపెట్టి
మధ్యలో ఏదో క్విక్ మంది మళ్ళీ ఆపేసేస్తాడు. Censor, censor board. Pawan Kalyan గారు ముందు ఎవరైనా మాట్లాడితే, ప్రశ్నిస్తే సహించనుగాక సహించడు. కానీ ఈయన మాత్రం ప్రశ్నిస్తాడు. ఎవరిని ప్రశ్నిస్తాడు? జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రమే ప్రశ్నిస్తాడు. చంద్రబాబుని మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేసి అమ్ముకుంటుంటే ప్రశ్నించడు. ఎందుకంటే అమ్ముకుండే క్యాష్లో తమకు వాటా ఉంటుంది కాబట్టి.
ఇది నాకు అర్థం కాలేదు పవన్ కళ్యాణ్ గారు, మర్చిపోయారా మీరు పూర్వం చెప్పింది? ప్రశ్నించాలి అని. అక్కడే మళ్ళా ఇంకో చోట వేదిక మీద చెప్తాడు, మీకు ఓటు హక్కు ఇచ్చింది, మీరు ఓటు వేసిన తర్వాత కూటమిని ప్రశ్నించాలి అన్నాడు. నిన్ను ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోవే. ఏం చేశాడు పాపం అతను? రెండు వేల పద్నాలుగులో మీరు సపోర్ట్ చేయమంటే కూటమికి సపోర్ట్ చేశాం రెండు వేల పద్నాలుగులో, పంతొమ్మిదిలో చేయమనలేదు, మళ్ళీ మొన్న చేయమంటే చేసి ఉంటాడు. అతను కూటమికి సపోర్ట్ చేసిన నీ అభిమాని అయి ఉంటాడు. అతను అడుగుతుంటే సైలెంట్ అయిపోయింది ఏంటండి మైకి? నాకు అర్థం కాలేదు, ఎందుకు సైలెంట్ అయిపోయింది? ప్రశ్నకు సమాధానం చెప్పలేమా? ప్రశ్న ఎదుర్కోలేవా? ఓటు వేసి నీకు ఇరవై ఒక్క సీట్లు ఇచ్చి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ ఇచ్చినటువంటి ఓటర్ల ప్రశ్నకు సమాధానం చెప్పలేని వాడివి నువ్వేం రాజకీయ నాయకుడివయ్యా? నాకు అర్థం కాలేదు. నువ్వేం వీరుడివయ్యా? నాకు అర్థం కాలేదు. పిరికి వాడివి నువ్వు. ఒక వ్యక్తి నీకు ఓటేసిన వ్యక్తి నిన్ను ప్రశ్నిస్తే సమాధానం చెప్పలేని పిరికి వ్యక్తివి నువ్వు. నువ్వు మామూలు మాట్లాడతావు. ఏమంటా, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై తొమ్మిదిలో మీరు అధికారంలోకి వస్తారనుకున్నారేమో, కలలు కనమాకండి శాసిస్తున్నాడు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చెప్పాడు, గుర్తుందిగా మీకు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, ఇది నా శాసనం అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. మళ్ళీ చెప్పబోయా, ఇంకో పదిసార్లు చెప్పు. అయ్యో నువ్వు అన్నావు కదా, చూసి ఈర్ష్యపడ్డారు అందువల్ల నాశనం అయిపోయిందని. ఏది పాపం అనవసరమైన మాటలు, దారైపోయే బండ నా నెత్తిన పడమన్నట్టుగా అది కోనసీమ పచ్చగా ఉందని తెలంగాణ వాళ్ళు ఈర్ష్యపడి రాష్ట్రాన్ని విభజించాడు, అదేనంట కారణం, ఇంక రెండో కారణం లేదంట. పిచ్చి మాటలు. మరి అట్టగే చెప్పు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు నెక్స్ట్ శాసనం అని పదిసార్లను. రెండు మొన్న నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి, అంతకన్నా ఎక్కువ మెజార్టీతో జగన్మోహన్ రెడ్డి.